ఇది వ్యాగనార్ వెహికల్. వ్యాగనార్ వెహికల్కి ఇది పికప్ తక్కువ ఉందని చెప్పేసి కస్టమర్ తీసుకొచ్చారు. జస్ట్ ఈరోజు ఈ వీడియోలో నేను ఏం చెప్దాం అనుకుంటున్నాను అంటే, ఇప్పుడే జస్ట్ నేను స్కాన్ చేస్తున్నాను. స్కాన్ చేయడానికి అని చెప్పి చూస్తే no codes, so check lamps ఏమీ లేవు, ఇంకా బండి స్టార్ట్ చేయలేదు. సో అయితే ఈ బేసిక్గా నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఇక్కడ మనం చూస్తూ ఉంటే temperature sensor, intake air temperature sensor and engine coolant temperature sensor, ఈ రెండు ఇంటేక్, ఇది ఈసీటీ, ఇది ఇంటేక్ ఎయిర్. వాటి తాలూకా రీడింగ్స్ చూస్తే ఒకటి 80.6 degrees Fahrenheit, ఇంకోటి 84.2 degrees Fahrenheit. So అవి ఎప్పుడైతే ఒక 5 డిగ్రీ ఫారెన్హైట్ డిఫరెన్స్లో ఉన్నాయో ఆ ఇంజిన్ కూలెంట్ టెంపరేచర్ సెన్సార్ అనేది కరెక్ట్గా రీడ్ చేస్తున్నట్టే. ఎందుకంటే ఇంటేక్ ఎయిర్ టెంపరేచర్ సెన్సార్ అనేది బయట అట్మాస్ఫియరిక్ ఎయిర్ ఏదైతే ఉందో మనం బయట వాతావరణం, ఆ వాతావరణంలోనూ ఎంతైతే టెంపరేచర్ ఉంటుందో అదే టెంపరేచర్ రీడ్ చేస్తుంది ఉదయాన్నే స్టార్ట్ చేయక మునుపు. ఈ వెహికల్ ఇంకా స్టార్ట్ చేయలేదు ఈ రోజుకి ఇంకా. సో ఇది మనకి intake air temperature sensor 84.2 degrees Fahrenheit చూపిస్తుంది. So engine coolant temperature sensor కూడా నియర్లీ అదే చూపిస్తుంది. కాబట్టి ఈ విధంగా మనం ఒక్కోసారి కంపేర్ చేసుకోవచ్చు మన ఈసీటీ సరిగ్గా పనిచేస్తుందా లేదా అన్నది కూడా. సో ఇంకోటి ఏంటంటే బేసిక్గా ఈ వెహికల్ పికప్ లేదు అంటున్నారు కాబట్టి ఇంజిన్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందని చూడడానికి అని చెప్పేసి నేను ఇక్కడ పారామీటర్స్ తీసుకుంటే ఒకటి షార్ట్ టర్మ్ ఫ్యూయల్ ట్రిమ్, ఇంకోటేమో లాంగ్ టర్మ్ ఫ్యూయల్ ట్రిమ్, ఇంకోటేమో O2 sensors తాలూకా రీడింగ్స్. సో వెహికల్ ఇంకా స్టార్ట్ చేయలేదు. సో స్టార్ట్ చేసిన తర్వాత అది వెహికల్ క్లోజ్ లూప్లోకి వెళ్ళిన తర్వాత మనం ఎయిర్ టెంపరేచర్, అదే ఆక్సిజన్ సెన్సార్స్ తాలూకా రీడింగ్స్ తీసుకొని దాన్ని మనం అనలైజ్ చేయొచ్చు. సో వెహికల్ స్టార్ట్ చేసేసి క్లోజ్డ్ లూప్లోకి వెళ్ళినంత వరకు దాన్ని స్టార్టింగ్లో చేసి క్లోజ్ లూప్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు ఆక్సిజన్ సెన్సార్స్ తాలూకా రీడింగ్స్ చూద్దాం. సో చూస్తున్నారు కదా, ఇంజిన్ స్టార్ట్ చేశాను. ఇంజిన్ స్పీడ్ ఏదైతే ఉందో అక్కడ ఇంజిన్ స్పీడ్ ఇది మనకి 920 చూపిస్తుంది. మనకి డాష్బోర్డ్లో కూడా మీటర్ దగ్గర ఆల్మోస్ట్ నియర్లీ అదే చూపిస్తుంది, 950 960 ఆసిలేటర్. జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి కొంచెం సర్దుకుంటూ ఉంటుంది. మనకి ఇమీడియట్గా చూపించేది లాంగ్ టర్మ్ ఫ్యూయల్ ట్రిమ్ అన్నది చూస్తూ ఉంటే -1.56 అని చూపిస్తుంది లాంగ్ టర్మ్ ఫ్యూయల్ ట్రిమ్. అంటే మైనస్లో ఉంది అని సెన్స్ అంటే -1.56% అంటే అది కంప్యూటరు ఆ ఫ్యూయల్ని తీసేయమని చెప్తుంది. తీసేయమని చెప్తుంది అంటే గ్యారంటీగా మనకి ఫ్యూయల్ ఎక్కువ వెళ్తుంది అన్న ఇది మనకు ఒక ఐడియా వస్తుంది. ఎక్కువ వెళ్తుంది కాబట్టి కంప్యూటర్ ఏమో తీసేయమని చెప్తుంది, అంటే ఇంజెక్టర్ క్వాంటిటీ తగ్గించమని చెప్తుంది. సో ఒకసారి క్లోజ్ లూప్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు చూద్దాం. సో ఆక్సిజన్ సెన్సర్స్ కూడా ఇప్పుడు మనం చూస్తే మారుతూ ఉన్నాయి కదా. So short term fuel trim ఇవన్నీ ఒకసారి చూద్దాం. Long term fuel trim, short term fuel trim. Short term fuel trim చూస్తే -3, 4, 5 మారుతూ ఉంది. సో టోటల్ ఫ్యూయల్ ట్రిమ్ వచ్చేసి మనకి Around I think 5.6, 6.25%లో ఉంది. చూద్దాం అయితే ఒకసారి. ఇంకో పాయింట్ మనం చూడాల్సింది ఏంటంటే ఇక్కడ ఈ ఫ్యూయల్ సిస్టమ్ ఏదైతే చూపిస్తుందో మనకి ఫ్యూయల్ సిస్టమ్ అని, ఫ్యూయల్ సిస్టమ్ ఇక్కడ చూస్తుంది కదా, క్లోజ్డ్ లూప్ అనమాట. సిఎల్ అని చూపిస్తుంది కదా, అంటే క్లోజ్డ్ లూప్. సో ఈ క్లోజ్డ్ లూప్లో ఉన్నప్పుడే కంప్యూటర్ ఆక్సిజన్ సెన్సార్ తాలూకా రీడింగ్ తీసుకుని దానికి తగ్గట్టు ఫ్యూయల్ని కరెక్షన్ చేస్తూ ఉంటుంది అనమాట. అది మనం పెట్టుకోవాలి. అందుకే దాన్ని నేను చెప్పాను కదా, క్లోజ్ సిస్టమ్ క్లోజ్ లూప్లోకి వెళ్ళిన తర్వాత చూద్దామని. సో క్లోజ్ లూప్లోకి ఆల్రెడీ వెళ్ళిపోయింది బండి. నెక్స్ట్ జనరేటర్ ఫీల్డ్ డ్యూటీ, అంటే జనరేటర్ డ్యూటీ సైకిల్ చూపిస్తుంది, అంటే 34-35% of field duty. So field duty in the sense pulse width modulation taluka duty cycle అనమాట అది. Okay, next idle air control flow duty అది కూడాను చూపిస్తుంది. రేజ్ చేసి చూస్తే ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ లోడ్ వేద్దాం. ఇప్పుడు మనకి ఎంత చూపిస్తుంది? Idle air control flow duty 18.04% చూపిస్తుంది. ఇప్పుడు ఏసీ ఆన్ చేద్దాం ఒకసారి. ఏసీ ఆన్ చేస్తే, ఏసీ ఆన్ చేశాను, కనిపిస్తుంది కదా, ఏసీ వెళ్తుంది, బ్లోవర్ ఆన్ చేశాను. ఇదిగోండి, ఇక్కడికి వచ్చేటప్పటికి 31% చూపిస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు కొంచెం హెడ్లైట్లు ఆన్ చేస్తాను. హెడ్లైట్లు ఆన్ చేస్తే, హెడ్లైట్లు ఆన్ చేసేటప్పటికి జనరేటర్ ఫీల్డ్ డ్యూటీ చూసారా, 61-62%కి వెళ్ళింది. Okay, idle air flow duty ఏమో 35%లో ఉంది. ఒకసారి ఏసీ ఆపుతాను. సో ఏసీ ఆపినప్పుడు ఐడిల్ ఎయిర్ డ్యూటీ సైకిల్ ఒకసారి చూడండి, మళ్ళీ పడిపోయింది 20. At the same time generator taluka field duty చూస్తే అది 61-50 అట్లా ఉంది. సో ఇవన్నీ మనం వెహికల్ని ఈ స్కానర్ ఉంటే స్కానర్లో ఉన్న లైవ్ డేటా చూసేస్తే ఏదేది ఎలా పనిచేస్తుంది అన్నది ఒక అనాలిసిస్ చేయగలుగుతాం. సో ఇవన్నీ తెలుసుకోవాలంటే డెఫినెట్గా థియరీ పార్ట్ మీద పట్టు ఉండాలి. ఆ థియరీ పార్ట్ నేర్పించేదే మేము మా కోర్సెస్ తాలూకా ఉద్దేశం. సో ఎవరైనా నేర్చుకుందాం అనుకుంటే డెఫినెట్గా మమ్మల్ని సంప్రదించండి. మా number 8985384993. We are located in Vizianagaram, Andhra Pradesh. So for analysis కోసం చూస్తా ఉంటే డిజైర్డ్ ఐడిల్ చూస్తే 698 RPM ఉంది, రెవల్యూషన్స్ పర్ మినిట్. మనకి ఇంజిన్ స్పీడ్ ఏదైతే చూపిస్తుందో అది మనకి ఇక్కడ 710 చూపిస్తుంది. 698, 710, ఇది ఒక 10 రెవల్యూషన్స్ పర్ మినిట్ తేడా, అది ఇష్యూ లేదు. మనకి ఇక్కడ ఒకసారి కొంచెం చూస్తే ఇక్కడ ఇంజిన్ లోడ్, ఎలక్ట్రికల్ లోడ్ ఆఫ్లో ఉంది. Electrical load off, generator field duty 40. ఇప్పుడు నేను హెడ్లైట్ ఆన్ చేస్తాను. హెడ్లైట్ ఆన్ చేసినప్పుడు ఎలక్ట్రికల్ లోడ్ ఆన్ అవుతుంది. అప్పుడు ఒకసారి జనరేటర్ ఫీల్డ్ డ్యూటీని ఒకసారి గమనించండి. At the same time idle air control flow duty కూడా ఒకసారి చెక్ చేయండి, ఒకసారి గమనించండి. మనం లోడ్ పడగానే ఐడిల్ ఎయిర్ మారాలి, at the same time generator field duty కూడా మారాలి. సో ఆన్ చేశాను. సో ఆన్ చేశాను కదా, ఎలక్ట్రికల్ లోడ్ ఆన్ అయింది, ఐడిల్ ఫ్లో 21కి వెళ్ళింది, జనరేటర్ ఫీల్డ్ డ్యూటీ 64కి వెళ్ళింది. సో మళ్ళీ ఇప్పుడు ఆపుతాను, అంటే నేను హెడ్లైట్ ఆన్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు హెడ్లైట్ మళ్ళీ ఆఫ్ చేస్తాను చూడండి, ఆఫ్ చేశాను. సో ఆఫ్ చేసినప్పుడు ఆఫ్ అని చూపించింది. ఇమీడియట్గా మళ్ళీ అది బ్యాక్ టు 40కి వచ్చేసింది. ఇది generator field duty. Idle air control చూస్తే 17లోకి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఆన్ చేశాను. ఆన్ చేసినప్పుడు చూస్తే మళ్ళీ అది 20లోకి idle air control valve తాలూకా ఫ్లో డ్యూటీ ఏమో 21% వచ్చేసింది. అంటే తప్పనిసరిగా ఐడిల్ ఎయిర్ కంట్రోల్ వాల్వ్ ఏదైతే ఉందో అది పనిచేస్తుంది అని చెప్పేసి మనం ఏది ఇప్పి చూడాల్సిన అవసరం లేకుండానే మన డేటా స్ట్రీమ్ ద్వారా తెలుసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో. సో ఈ వీడియోలోని నేను మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ని వాడుతూ దాని డేటా స్ట్రీమ్లో వస్తున్న సెన్సార్స్ తాలూకా వోల్టేజ్ రీడింగ్స్ బట్టి ఆ పర్టికులర్ సెన్సార్ కానీ యాక్చువేటర్ కానీ ఎలా పనిచేస్తుంది అన్నది తెలుసుకోవడానికి ఏ విధంగా నాకు అది ఉపయోగపడిందో మీకు నేను ఈ వీడియోలో చూపించాను. సో ఒక వెహికల్ ఏదైనా సే జనరల్ సర్వీస్కి వచ్చిందనుకోండి, చాలా మటు బయట మెకానిక్స్కి జనరల్గా చేసేది ఏంటంటే వాళ్ళని తప్పు పట్టను, బట్ స్టిల్ వాళ్ళు చేసేది ఏంటి అనేసి అంటే స్పార్క్ ప్లగ్లు ఓపెన్ చేస్తారు, క్లీన్ చేస్తారు, పెడతారు. Of course engine oil, engine oil filter, air filter, cabin filter ఇవన్నీ నార్మల్. అలా కాకుండా ఇంజిన్ పెర్ఫార్మెన్స్ గురించి చూడాలి అనేసి అంటే అన్నెసెసరీగా వాళ్ళు ఓపెన్ చేసి అన్నెసరీ అవసరం లేని క్లీనింగ్లు చేసి పెడతారేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అనేసి అంటే స్కానర్లోనే మనకి చాలా క్లియర్గా చూపించేస్తుంది ఏది ఎలా పనిచేస్తుంది, దాని తాలూకా ఎఫిషియన్సీ ఎలా ఉంది అని చెప్పి మనం గెస్ చేయొచ్చు, ప్రొవైడెడ్ మనకి అది కానీ ఆ థియరిటికల్ నాలెడ్జ్ ఉంటే. సో అందుకని చెప్పేసి నేను ఈ వీడియో చూపించాను. సో నేను ఇంకో రీజన్ ఏంటి అనేసి అంటే ఈ 1st of July నుంచి నేను ఇంకో న్యూ బ్యాచ్ అంటే every month 15th and 30th of the month online courses start అవుతూ ఉంటాయి. ఈ 1 జూలైలోని నేను అంటే జనరల్గా నేను ఆఫర్ చేసే కోర్సెస్ మెకానికల్ వేరు, ఎలక్ట్రికల్ వేరు, ఏసీ వేరు, పెయింటింగ్ వేరు.
సో ఇవి నేను ఆఫర్ చేసే కోర్సెస్. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫీ స్ట్రక్చర్ ఉంటుంది. సో చాలామంది ఏంటవుతుంది అనేసి అంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ ఏసీ కోసం వచ్చేస్తారు, కానీ ఏసీ నేర్చుకోవాలి అనేసి అంటే basic minimum understanding of working of an engine అనేది తెలియాలి. అది కూడా తెలుసుకోకుండాను ఏసీ చేసేద్దామని వచ్చేస్తారు. ఎందుకు అనేసి అంటే వాళ్ళకి ఎవరో చెప్పుండి ఉంటారు. జనరల్గా నాకు వస్తున్న సిచ్యువేషన్స్ ఏంటంటే, ఎవరో దుబాయ్లోనే సూపర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి కార్ ఏసీ కార్ ఎలక్ట్రికల్ నేర్చుకుంటే అని. కార్ ఏసీ ఎలక్ట్రికల్ నేర్చుకోవడానికి వచ్చేస్తారు, నాకు ఫోన్ చేసి అడిగేస్తూ ఉంటారు. బేసిక్ ఒక మెకానికల్గా కార్ ఏసీ పనిచేసేది ఇంజిన్ తిప్పితేనే ఏసీ మోటార్ తిరుగుతుంది, ఇంజిన్లోనున్న కంప్యూటరే ఏసీ మోటార్ తాలూకా ఎలక్ట్రికల్ పార్ట్ అయితే చూస్తుంది, ఆ లోడ్స్ అన్నీ చెక్ చేసుకుంటుంది, ఇంజిన్ సఫర్ అవుతుందంటే ఏసీ కట్ ఆఫ్ చేస్తుంది. ఇవన్నీ in coordination with engine. So engine గురించి తెలుసుకోకుండానే అది నేర్చుకుంటాం అన్నది శుద్ధ వేస్ట్. ఇంకోటి ఏంటి అనేసి అంటే, పంజాబ్ ఢిల్లీ వెళ్ళి ఈసీఎం రిపేర్స్ కూడా నేర్చుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేస్తూ ఉంటారు. వాళ్ళు నేర్చుకున్నారు కానీ ఎందుకు ఆ కాంపోనెంట్ పోతుంది, కాంపోనెంట్కి సెన్సార్ నుంచి వైర్ వస్తుందని తెలుస్తుంది కానీ సెన్సార్ ఏం చేస్తుందో కూడా తెలియకుండాను కంప్యూటర్ రిపేర్లు నేర్చేసుకుంటున్నారు. నేర్చేసుకున్న తర్వాత వాళ్ళకి అర్థం కాక బయట మళ్ళీ బిజినెస్ రన్ చేయలేక లేకపోతే సెటిల్ అవ్వలేక నాకు మళ్ళీ కాల్ చేస్తూ ఉంటారు నేర్చుకుందా అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి అట్లాంటి వారి నిమిత్తం నెక్స్ట్ ఇంకొందరు ఏంటంటే ఎంబీఏ చేసేసాం, బీసీఏ చేసేసాం, లేదా డిగ్రీ ఏదో చేసేసాం కానీ ఖాళీగా ఉన్నాము, లేకపోతే సమ్ అదర్ అన్రిలేటెడ్ వర్క్ చేస్తున్నాము, we want to settle in this field అన్నట్టు కొందరు కాల్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు సెటిల్ అవ్వడం అనేసి అంటే నాకు తెలిసిందల్లా నేను సజెస్ట్ చేసేది ఏంటి అనేసి అంటే, మీ మట్టుకు మీరు బిజినెస్ పెట్టుకోగలిగితే ఈ ఫీల్డ్లోని అప్పుడు మీరు I think shine అవ్వగలుగుతారు. అంతే తప్ప ఏవో పెద్ద డిగ్రీలు చేసేసి మళ్ళా మెకానికల్ వర్క్ చేసుకొని ఇంకోటి దగ్గర పనిచేయాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ అట్లాంటివి ఏమైనా డిగ్రీలు చేసి ఉండి ఖాళీగా ఉన్నారు, సమ్ అదర్ ఆప్షన్స్ లేక అన్నప్పుడు ఒకవేళ ఈ ఫీల్డ్లో కానీ ఇంట్రెస్ట్ ఉంటే అట్లాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి ఇప్పుడు ఏవైతే నేను మెన్షన్ చేశానో అట్లాంటి వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో నేను ఈ ఫస్ట్ నుంచి ఆఫర్ చేసే ఒకే ఒక్క కోర్సు వీటిలన్నింటిని అంటే మిగతా కోర్సెస్ ఆఫర్ చేస్తున్న ఇన్స్టిట్యూట్స్తో కంపేర్ చేస్తే నేను చాలా తక్కువకి ఈ కోర్సు ఒక్కసారికి ఆఫర్ చేద్దాం అనుకుంటున్నా. సో that కొందరైనా ఎవడో ఒక్కడ బెనిఫిట్ పొందినా I'm happy. So mechanical, AC, electrical and కంప్యూటర్తో ఏ విధంగా అనుసంధానం అంటే జనరల్గా ఒక ఈసీఎం అని లేకపోతే ఒక కంట్రోల్ మాడ్యూల్ ఏ విధంగా పనిచేస్తుంది అన్న ఆ బేసిక్సే, ఏది అడ్వాన్స్డ్ అయితే కాదండి, ఎందుకంటే అడ్వాన్స్కి చాలా నాలెడ్జ్ ఉండాలా, ఎక్స్పీరియన్స్ ఉండాలా. సో బేసిక్ ఎప్పుడైతే వస్తాయో, మన ఏబిసిడీలు వస్తాయో, మనం ఎలా అయితే అన్నీ చదవచ్చు రాయొచ్చు, అలానే ఆ బేసిక్స్ అయితే ఫౌండేషన్ చక్కగా ఉండడానికి నేర్పిస్తాను ఆన్లైన్లోని. Very reasonable prices including all the three, అంటే like mechanical, electrical and AC, ఇవన్నీ కలిపి వెరీ రీజనబుల్ ప్రైస్కి నేను పెడుతున్నాను. ఆ ప్రైస్ ఏమైనా కావాలంటే, ఆ డీటెయిల్స్ కావాలంటే నన్ను సంప్రదించండి. ఓన్లీ ఈ 3 డేసే ఆఫర్ ఇస్తున్నాను, అన్నిటికీ రీజన్ ఉంది. సో ఈ 3 డేస్ ఎందుకు ఇంకా 10 డేస్ పెడితే బాగుంటుంది అని చెప్పి సజెస్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. సజెస్ట్ చేయడం చాలా ఈజీ. సో ఎవరైనా నిజంగా ఇంట్రెస్ట్ ఉండి దీన్ని కానీ అవైల్ చేసుకుందాం అనుకుంటే నన్ను సంప్రదించండి. నా నంబర్ 8985384993. సో ఎట్లాంటి బ్యాక్గ్రౌండ్ ఉండాలి అనేసి అంటే నేను మాట్లాడింది వాడు అర్థం చేసుకోగలిగితే చాలు అన్నట్టు నేను చెప్తా ఉంటాను. కానీ ఈ కోర్స్కి మాత్రం మినిమం ఇంగ్లీష్లో చెబితే అర్థమయ్యేటట్టు ఉన్న వాళ్ళు మాత్రమే రండి, దానికి అవైల్ చేసుకోండి. ఆ మాత్రం కూడా రాని వాళ్ళు అంటే మెకానికల్ వర్క్కి చెప్తే నేర్చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు ఆన్లైన్ కాబట్టి డెఫినెట్గా కొంతలో కొంత అర్థం చేసుకోగలిగిన వాళ్ళైతేనే, అట్లీస్ట్ నేను రాసిన ఇంగ్లీష్లో రాసినది కాస్త అర్థం చేసుకోగలిగితే వాళ్ళు మాత్రమే ఈ కోర్స్ని, ఈ ఆఫర్ని అవైల్ చేసుకోండి. సో డీటెయిల్స్ కోసం నన్ను కాల్ చేయండి. We are located in Vizianagaram, Andhra Pradesh. So online కాబట్టి మీరు ఎక్కడున్నా మీరు నాకు జనరల్గా 3 స్లాట్స్ ఉన్నాయి. మార్నింగ్ 7 to 8, మధ్యాహ్నం 1 to 2, evening మళ్ళీ 8 to 9. ఈ 3 స్లాట్స్లోని ఏ స్లాట్ మీకు వీలు పడుతుందో ఆ స్లాట్లోనే అకామిడేట్ చేయడానికి ట్రై చేస్తాను. Right. So thank you so much for watching, and if you have enjoyed this video, if you think it is informative, please do subscribe to my channel. Also click on the like and share buttons. Thank you so much. You all have a good day.